ఓం. అందరికీ నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఉపహ్వయే సుదుఘాం ధేనుమేతాం సుహస్తో గోదుక్ ఉత దోహదేనాం శ్రేష్టం సవం సవితా సా విషన్నః అభిద్ధో గర్మస్తదుషు ప్రవోచం. ఋగ్వేదము మరియు అధర్వవేద మంత్రము, భావార్థము మరియు వివరణ. గ్రీష్మకాలము ఎండలు తీవ్రముగా ఉన్నవి. ఇప్పుడు ప్రజెంట్ మనము ఇప్పుడు గ్రీష్మ ఋతువులో ఉన్నాం. వాస్తవంగా ఎండలు అనేవి తీవ్రంగా ఉండాలి, కానీ మనకు మొన్న మొన్న మోడాలు వచ్చాయి. కానీ ఎండలు అనేవి గ్రీష్మకాలంలో తీవ్రంగా ఉంటాయి. చెట్లు చేమలు అన్నీయు వర్షము లేక శుష్కించుచున్నవి. కావున నే ఆ మేఘరూప ధేనువు మాధ్యమిక వాణి ఆహ్వానించుచున్నాను. ఆకాశమున విహరించుచు బాగుగా వీటిని నీటిని వర్షించు ఆ మేఘమనెడి ఆవును అంతరిక్ష నివాసియగు మధ్యమ దేవత ఇంద్రుడు కుశలుడగు గోదోహన మొనర్చువాని వలె పిండునుగాక. ఇది అంతయు పరమాత్ముని అనుమతి లేక ఎట్లు జరుగును. ఇది ఒక అలంకారికంగా మనము ఈ మంత్రం ఉన్నది. అంటే ఇక్కడ ఏం చెప్పబడతా ఉందంటే, ఈ యొక్క ఎండల కాలంలో బాగా ఎండలు పెట్టి చెట్లు చేమలు అన్నీ ఎండిపోయినట్లుగా ఉన్నాయి భూమి అంతా కూడా. తర్వాత ఇదంతా కూడా మనము పోవాలంటే మనకి ఏం కావాలి? మంచి వర్షాలు పడాలి. ఆ మేఘాలు కూడా బాగా మేఘావృతమై వర్షములనేవి రావాలి అనే ఉద్దేశంగా ఈ మంత్రం చెప్పబడతా ఉంది. మరి ఇది అంతయు పరమాత్ముని యొక్క అనుమతి లేక ఎట్లు జరుగును? భగవంతుని ప్రేరణ లేక లోకములో ఎట్టి ప్రాకృతిక క్రియయు జరగనేరదు. ఇది మీరు అందరూ కూడా అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి పాయింట్. ఈ సృష్టిలో ప్రాకృతిక క్రియలన్నీ భగవంతుని యొక్క ప్రేరణ వల్ల జరుగుతున్నాయి, గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. భగవంతుడు మనకు వర్షాన్ని ఇస్తే వర్షం పడుతుంది, లేకపోతే లేదు. తుఫాన్లు కానీ ఇంకా రకరకాలైనటువంటి అన్ని ఈ సృష్టిలో జరిగే ప్రాకృతిక క్రియలన్నీ భగవంతుని యొక్క ప్రేరణ వల్ల జరుగుతున్నాయి. ఇది మీరందరూ అండర్లైన్ చేసుకోవాలి, లేకపోతే జరగవు. కావుననే నేను అతని కృపాభిక్షను అర్థించుచున్నాను. అందుకే మనం అందరం భగవంతుని ప్రార్థించాలి. ఆయన ప్రేరణ ఉంటే సకాలంలో వర్షాలు పడతాయి. మనం ఆయనను కోరుకోవాలి. అర్థించుచున్నాను. ఆ కరుణామయుని ప్రేరణ వలననే ఆ యొక్క ధేనువు మనకు శ్రేష్టమైన రసము నొసంగుగాక. వర్షమనడి దుగ్ధమును వర్షింపజేసి ఈ తపించి ఉన్న భూమిని తృప్తమునర్చుగాక. ఈ తపించి ఉన్నటువంటి భూమి వర్షముతో మనకు తృప్తి మొనర్చుగాక.
ఈ భూమి అనేది ఘర్మము యజ్ఞకుండము మండిపోవుచున్నది. చూడండి, ఇక్కడ భూమిని కూడా యజ్ఞకుండంగా చెప్పబడతా ఉంది. యజ్ఞకుండంగా అంటే ఈ గ్రీష్మ ఋతువులో ఎండతో భూమి మండిపోవుచున్నది. కావున ఓ మేఘమా, నిన్ను ఆహ్వానించుచున్నాను. పరితప్తము వ్యాకులము అగు ఈ ప్రపంచము వర్షమునకై పరితపించుచున్నది. ప్రభు, నేను ఎంతగానో తపించి తిని, ఘోరమైనటువంటి కష్టములను సహించి తిని. ఇప్పుడు జ్ఞాన పిపాస నన్ను వ్యాకులపరచుచున్నది. కావున జ్ఞాన అమృతము వసంగు ఓ సరస్వతీ రూప గోమాత, రమ్ము. హృదయ అంతరిక్షమున ఉండు మనస్సనెడి కుశల దోగ్ధ అంటే పాలు పిండువాడు నిన్ను పిండును. సర్వాంతర్యామియగు పరమేశ్వరుడు నా కొరకు ఆ సరస్వతీ రూప ధేనువు ప్రపంచమున సర్వోత్తము రసమగు జ్ఞాన దుగ్ధమును పిండునట్లు అనుగ్రహించుగాక. ఇక్కడ ఇంతకు ముందు మనకు ఎట్లయితే గ్రీష్మ ఋతువులో ఈ ఎండలు ఎక్కువయి భూమి చెట్లు అన్నీ ఎండిపోయి ఆ యొక్క మేఘము అంటే వర్షము వర్షిస్తే బాగుంటుంది అని భౌతికంగా మనం చెప్పుకున్నాము, అదేవిధంగా మన ఆంతర్యంలో కూడా మనము జ్ఞానము అనేది లేక, ఆ జ్ఞానామృతం అనేది లేక మనం కూడా ఎండిపోతున్నాము. కావున ఓ సరస్వతీ రూప గోమాత, అది ఉపమాలంకారం అన్నమాట. అంటే ఉపమానంగా మనకు చూపిస్తున్నాడు. కాబట్టి మన లోపల కూడా ఈ జ్ఞాన రసం, ఈ అమృతాన్ని వర్షించేటట్లు చూడుగాక, అనుగ్రహించుగాక. నేను బహుకాలము నుండి తపించుచున్నాను, గ్రీష్మము పిదప వర్షము రాక తప్పదు. ఈ గ్రీష్మ ఋతువు అయిపోయిన తర్వాత వర్షం తప్పకుండా వస్తుంది, అందులో అనుమానమే లేదు. కావున ఇప్పుడు నేను జ్ఞానామృత రసము ఆస్వాదించు సమయము మరుదించినది. కావుననే నేను ఆహ్వానించుచున్నాడా. నాలో ఈ జ్ఞాన పిపాస అగ్ని ప్రచండముగా జ్వలించుచున్నది. ఇప్పుడు జ్ఞానామృతమును త్రావింపజేసి నేను దగ్ధమగుదును. జ్ఞానామృతము లభించిన నేను దగ్ధ కాదు దుగ్ధమగుదును. జ్ఞానామృతము లభించిన నేను అన్నిటినీ జీర్ణింపజేసి కొనగలను. ప్రభు, నా ఈ జ్ఞాన పిపాస ఘర్మము అంటే వేడి నిన్నెలుగెత్తి ఆహ్వానించుచున్నది, అంగలార్చుచున్నది. అంటే ఇక్కడ రెండు రకాలైనటువంటి మనకు ఉపమానము చెప్పబడింది. ఒకటి, భౌతికంగా ఎండలు ఎక్కువయ్యి భూమి ఈ చెట్లు అన్నీ కూడా మండిపోవుచున్నవి. కావున వర్షం పడితే మేఘామృతమై మంచి వర్షాలు పడితే ఇదంతా చల్లగా అయిపోతుంది. అట్లనే నేను కూడా నా ఆంతర్యములో ఈ జ్ఞానం అనేది లేక అజ్ఞానము చేత దహించవేయబడుతున్నా, ఎండిపోతున్నా. కావున జ్ఞానామృతం అనేటటువంటి ఆ యొక్క వర్షాన్ని వర్షింపజేయు పరమేశ్వర, నిన్ను ఆహ్వానించుచున్నాను అని ఒక భక్తుడు ప్రార్థన చేస్తున్నాడు. అంటే ఇది మనకు ఉపమాలంకారంగా చెప్పబడింది ఈ మంత్రం.
కాబట్టి మనము ఖచ్చితంగా మనం ప్రార్థనగిన చేస్తే భగవంతుడు తప్పకుండా జ్ఞానామృత వర్షమును వర్షింపజేస్తాడని ఈ మంత్రము చెప్తుంది. ఎందుకు చెప్తుందంటే గ్రీష్మ ఋతువు తర్వాత వచ్చేది వర్ష ఋతువే, తప్పనిసరిగా వస్తుంది. కాబట్టి మనం ప్రార్థిస్తే భగవంతుని తప్పకుండా ఆయన మనకు ఈ యొక్క జ్ఞానామృతాన్ని ప్రసాదిస్తాడని చెప్పేసి ఆయన మనకు తెలియజేస్తున్నాడు. కావున ఈ సృష్టిలో జరిగేటటువంటి ప్రతి ఒక్క క్రియ, ప్రాకృతిక క్రియలన్నీ ఈశ్వరుని యొక్క ప్రేరణ వల్ల జరుగుతున్నాయి. అవి వాటంతట అవి జరగవు. స్వయంగా భగవంతుడు ఈ సృష్టిలో మొత్తము వ్యాపించి ప్రతి క్రియ కూడా ఆయన ప్రాకృతిక క్రియలన్నీ ఆయన ద్వారానే జరుగుతున్నాయి. ఓం తత్ సత్.